స్థానిక 19వ డివిజన్ కార్పొరేటర్ రెహానా నాయుడు గారికి, ఈరోజు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు విజయవాడ నగర పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారికి, అదేవిధంగా పెద్దలు మరొక సోదరిమణి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ అరపా శేషు గారికి, సోదరిమణి నగర డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారికి, ఫ్లోర్ లీడర్ గారికి, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్ కానివ్వండి, కోఆప్షన్ సభ్యులకు కానివ్వండి, డివిజన్ అధ్యక్షులకు కానివ్వండి, వివిధ హోదాల్లో పార్టీ హోదాలో ఉన్న ఇన్ఛార్జెస్ కానివ్వండి, అధ్యక్షులు కానివ్వండి, క్లస్టర్ ప్రెసిడెంట్స్, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, ఇక్కడ విచ్చేసిన ఆర్పీలకి, సిఓలకి, గ్రూప్ సభ్యులకి, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన మా సిడిఓ ఉమామహేశ్వరి గారికి కానివ్వండి, ప్రతి ఒక్కరి గారు పేరు పేరున నా ఒక ధన్యవాదాలు, నమస్కారాలు. వేదిక మీద ప్రతి ఒక్కరు గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా అమ్మ పైకి రండి అమ్మ, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ ఆసరా ప్రకటించిన దగ్గర నుంచి గారా మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే డ్వాక్రా మహిళలు ఎంతో సంతోషంగా, మొన్న ఒక మహిళ అంది, మా గ్రూపుకి 8 లక్షల అప్పు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మా గ్రూపుకి మొత్తం 8 లక్షల అప్పు తీర్చిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మొన్న ఒక మహిళ అంటాను. దాదాపుగా 4 సంవత్సరాలుగా నాలుగు విడతలుగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో 125 కోట్ల మేరకు ఈరోజు రుణమాఫీ చేసి వైఎస్ఆర్ ఆసరా ద్వారా రుణమాఫీ చేసిన గొప్ప నాయకుడు ఎవరు ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం అధికారంలోకి రాగానే, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఏ హామీలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో, ఎలక్షన్ సమయంలో దాదాపుగా 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన ఒకటే చెప్పారు, నాకు మీరు అధికారం ఇవ్వండి, ఏదైతే నేను హామీలు ఇస్తున్నానో నవరత్నాలు, అమ్మ ఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ఇంటి స్థలాలే కానివ్వండి, చేరోడు కానివ్వండి, తోడు కానివ్వండి, వాహన్ మిత్ర కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం కానివ్వండి, నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి కానివ్వండి, ఇలాంటి ఎన్నో హామీలు పథకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో, ఈరోజు అధికారంలోకి వచ్చిన 4.5 సంవత్సర కాలంలో పలానా సంవత్సరంలో పలానా నెలలో ఈ హామీ ఇస్తామని చెప్పని ఇచ్చిన తేదీ ప్రకారం ప్రతి హామీని కూడా నెరవేర్చిన దమ్మున్న నాయకుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందర్భంగా చెప్తున్నా.
చూడండి, మీరు ఒక్కసారి గమనించండి అమ్మా, కరోనా కష్టకాలం వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఏ రోజైనా ఒక్క హామీ ఆగిందా? ఈరోజు chandrababu naidu 2014 ముందు ఇంకో నెల రోజుల్లో ఎలక్షన్ ఉండగా 1000 రూపాయలు పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కాబట్టి 2000 చేశారు. మార్చిలో ఎలక్షన్ అయితే ఫిబ్రవరిలో chandrababu naidu 1000ని 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు పెంచుకుంటూ వెళ్తానని చెప్పి నేరైతే చెప్పారో దానికి అనుగుణంగా 2000 నుంచి ఈ రోజు 1వ తారీఖున ప్రతి ఇంటికి గల 3000 రూపాయల పెన్షన్ అందించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో జరుగుతుంది. ఈరోజు పెన్షన్ కావాలన్నా, రేషన్ కావాలన్నా గతంలో మరి మీ అందరి గారు గుర్తు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళేవారు? జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళేవారు, అవునా? గుర్తుందా? కమిటీలు గుర్తున్నాయా? ఆ కమిటీలు ఏం చేసేవారు? మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారని చెప్పి నమ్మకం ఉంటేనో, మీరు తెలుగుదేశం పార్టీ జెండా మోస్తేనో, లేకపోతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటేనే మీకు పెన్షన్ అయినా రేషన్ అయినా ఏదన్నా కార్యక్రమాలు చేసేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ దగ్గరికి చాలామంది వచ్చారు, మేము వచ్చాం. మీరు ఏ రోజైనా మా దగ్గరికి వచ్చారా? మాకు పలానా పెన్షన్ కావాలని చెప్పిన ఏ రోజైనా మా దగ్గరికి వచ్చారా? మా కార్పొరేటర్ల దగ్గరికి వెళ్ళారా? మా నాయకుల దగ్గరికి వెళ్ళారా? లేకపోతే అర్హత వచ్చిన వెంటనే వాలంటీరే మీ ఇంటికి వచ్చి సంక్షేమ పథకాలు అందించారనే విషయం దయచేసి మీరు అందరిగా గుర్తుపెట్టుకోండి. ఏ రోజన్నా ఒకరి దగ్గరికి వెళ్ళి మేము తిరిగాం, మీ ఇంటింటికి వచ్చాం. ప్రతి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కుతున్నారు, నేరుగా మీ బ్యాంక్ అకౌంట్కి. ఈరోజు తూర్పు నియోజకవర్గంలో కొండ ప్రాంతం ఉంది. పెన్షన్ 1వ తారీఖు వస్తుందో, 2వ తారీఖు వస్తుందో, 5వ తారీఖు వస్తుందో, 10వ తారీఖు వస్తుందో తెలియదు. ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, వికలాంగులు రోజు కొండకు దిగి కిందకు వచ్చేవారు. కృష్ణలంక కరకట్ట ప్రాంతం మారుమూల దగ్గర సంక్షేమ పథకాలంటే ఏంటో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు వాళ్ళకి ఇంటి దగ్గరికే పెన్షన్ అయినా రేషన్ అయినా సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. ఏదైనా అబద్ధం చెప్పామా మేము? పెన్షన్ మన ఇంటికి వస్తుందా? రేషన్ మన ఇంటి దగ్గరికే వస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కగానే అమ్మఒడి అయినా, చేయూత అయినా, కాపు నేస్తమైనా, ఈబీసీ నేస్తమైనా నేరుగా మన బ్యాంక్ అకౌంట్లోకే పడుతుంది కదా. మీరు ఎవరి దగ్గరికైనా వెళ్తున్నారా? తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉండేది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం ఎలా ఉందని చెప్పని దయచేసి మీరు ఒక్కసారి గమనించండి.
ఈరోజు మీకైనా కాగితాలు కావాలనుకోండి, ఏం చేసేవారు? తాలూకా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళేవారు. మీ ఇంటి దగ్గర ఆటో ఎక్కి అక్కడ ఆటో దిగేసరికి 500 రూపాయలు ఖర్చు అయ్యేది. కానీ ఈరోజు మీకు ఏ కాగితం కావాలన్నా, ఏ ఒక సమస్య పరిష్కారం చేసుకోవాలన్నా 4 అడుగులు వేస్తే మన సచివాలయం వాలంటీర్లు మీ ఇంటి దగ్గరికే వస్తున్నారు. ఇదివరకు మీరు ఎలా ఉండేవాళ్ళం, ఈరోజు మనం ఎలా ఉన్నాం అని చెప్పని దయచేసి మీరు అందరు గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పథకాలు, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేము దమ్ముగా ధైర్యంగా మేము చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు గుణదల కొండ ప్రాంతమైనా, కృష్ణలంక కరకట్ట ప్రాంతమైనా, పటమట కాలనీ ప్రాంతమైనా 650 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పని ఈరోజు మేమందరం కూడా దమ్ముగా ధైర్యంగా మేము చెప్పుకోగలం. రమ్మని చెప్పని తెలుగుదేశం పార్టీ వాళ్ళని రమ్మని చెప్పి, ఇదిగో ఫలానా డివిజన్లో మేము ఈ కార్యక్రమం చేసాం, ఫలానా ప్రాంతంలో మేము ఈ కార్యక్రమం చేసాం, ఈ అభివృద్ధి కార్యక్రమం చేసాం, రిటైనింగ్ వాల్ కట్టామా, ఇంకేదన్నా కట్టామా, రోడ్డు వేసామా, డ్రైనేజ్ వేసామా, నీళ్ళు ఇచ్చామా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కటన్నా చెప్పుకోగలరా? మేము చెప్పుకుంటున్నాం దమ్ముగా ధైర్యంగా. ప్రతి డివిజన్ గారు వెళ్ళి ఒక కాగితం రూపంలో ఇదిగో ప్రతి హామీని గారు మేము నెరవేర్చాం, ప్రతి అభివృద్ధి కార్యక్రమం గారు మేము చేసాం. కరోనా కష్టకాలం వచ్చినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పని ఈరోజు దమ్ముగా ధైర్యంగా మేము చెప్పుకోగలుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకోగలరా? మన ముందుకు రాగలరా? ఈరోజు ఇందాకే మా దుర్గ కంది మళ్ళీ మన ఇంటి దగ్గరకు వస్తున్నారు ఓ కాగితం తీసుకుని, ఏమని? మనందరి భవిష్యత్తుకి chandrababu గ్యారంటీ అని చెప్పని వస్తున్నారు. మీరందరు గారు ఒకటే అడగాలి, chandrababu 14 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు, 14 సంవత్సరాల్లో నువ్వు ఇవ్వని గ్యారంటీ షూరిటీ నువ్వు మాకు ఎలా ఇస్తావు chandrababu అని చెప్పని మీరు అందరు గారు అడగాలి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఈరోజు ఇక్కడ అందరు గారు డ్వాక్రా మహిళలే, అవునా? మీరు ఒక్కసారి ఆయన హామీలు మరి మీకు గుర్తున్నాయో లేదో, 2014 ముందు ఏమన్నారు? నాకు ఓటేసి నన్ను ముఖ్యమంత్రి చేయండి, జాబు రావాలంటే బాబు రావాలన్నారు, అవునా? నాకు అధికారం ఇవ్వగానే ఇక్కడ ఉన్న డ్వాక్రా మహిళలు మొత్తం అందరికీ రుణమాఫీ చేస్తా అన్నారు, అవునా? చెప్పారా? రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, చెప్పారా? కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్య అన్నారు, చెప్పారా? ఏ ఒక్క కార్యక్రమం అయినా చేశారా? కానీ ఈరోజు మేము చెప్పుకోగలుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అదిగో మా నాయకుడు అమ్మ ఒడి ఇస్తా అన్నారు, అమ్మ ఒడి ఇచ్చారు. చేయూత ఇస్తా అన్నారు, చేయూత ఇచ్చారు. ఇంటి స్థలం ఇస్తా అన్నారు, ఇంటి స్థలం ఇచ్చారు. అలాగా నవరత్నాలు నెరవేర్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు వాళ్ళకున్న ఒక 2 తోక పత్రికలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి.
వాటి కార్యక్రమం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు, బురద జల్లే కార్యక్రమాలు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని దించేసి chandrababu naidu ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టుకొని ఒకే ఒక లక్ష్యం వాళ్ళకు ఉందగాని ఇంకేది గారు లేదు. వాళ్ళని ఒకటే అడుగుతున్నా, ఈరోజు కరోనా కష్టకాలం వచ్చింది, మర్చిపోయారమ్మా కరోనా గుర్తుందా అందరికీ? అందరికి గుర్తుందా కరోనా? ఆర్థికంగా ఆరోగ్యంగా అందరం గారు నష్టపోతే మీలాంటి ఎంతోమంది మహిళలు చెప్పారు, బాబు మేము రోజువారి పనులు చేసుకునే వాళ్ళం, ఆ రోజు పని చేస్తేనే మా ఇంట్లో డబ్బులు వస్తేనే మా కుటుంబం గడిచేది. పనులు లేక కరోనా కష్టకాలంలో ఎన్నో ఇబ్బందులు పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలే మా కుటుంబాలు 2 సంవత్సరాలు నిలబెట్టాయని చెప్పని ఈరోజు అనేక మంది మహిళలు చెప్పారు. ఒక్కసారి మీరు గమనించండి, దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా లేకపోతే సచివాలయం వ్యవస్థ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా లేకపోతే వాలంటీర్ వ్యవస్థ ఉండదు. అదే జన్మభూమి కమిటీలు తెలుగుదేశం పార్టీ అని చెప్పని పేరు ఉంటేనే మీకు పెన్షన్ అయినా రేషన్ అయినా వాలంటీర్ వ్యవస్థలాగా సచివాలయం వ్యవస్థలాగా ఇంటికొచ్చే పెన్షన్ ఇచ్చే విధానం, బటన్ నొక్కితే మీ అకౌంట్కే డబ్బులు వేసే విధానం, ఇచ్చిన ఇళ్ల స్థలాలు క్యాన్సిల్ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రాబోయే రోజుల్లో ముందుకెళ్లే అవకాశం ఉంది. ఈరోజు మన భవిష్యత్తు మనం కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు మనం కాపాడుకోవాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీలో చాలామంది తల్లులు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు, నాయనమ్మలు ఉన్నారు. మీ పిల్లలు చాలామంది గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్నారు. వాళ్ళకి స్కూల్ బ్యాగులు ఇచ్చి, స్కూల్ బట్టలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, షూస్ ఇచ్చి, స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చెప్పి ట్యాబులు ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు కోసం. ఎందుకు పిల్లలైనా ఓట్లు వేస్తారని చెప్పిన ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారా? పిల్లలు ఓట్లు వేస్తారని చెప్పిన ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి కార్యక్రమాలు చేశారా? వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుంటే మీ కుటుంబం భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మంచి కార్యక్రమాలు చేసిన విషయం దయచేసి మీరు అందరు గారు గుర్తుపెట్టుకోండి. ఈరోజు అలాంటి నాయకుడికి మనం అండగా లేకపోతే, అలాంటి నాయకుడికి మనం ఆశీస్సులు అందించకపోతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన, ఎందుకంటే నేను ఎన్నో సమావేశాల్లో నేను ఒకటే చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో మా సంక్షేమం మా అభివృద్ధి కార్యక్రమాలు చూసి మాకు ఓటైంది, మాకుందా 2 ఎజెండాలే. తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఏముంది? కులం, పార్టీ, ఈ రెండు తప్ప వాళ్ళకి వేరే ఎజెండా లేదు. వాళ్ళు కులం గురించి వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు పార్టీ గురించి వాళ్ళు చెప్పుకుంటారు. కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలే మాకు రక్షణగా మీ ముందుకు వచ్చి ఈరోజు మేము ఓట్లు అడిగే విధంగా మేము అందరం గారు ముందుకు వెళ్తున్నాం సందర్భంగా చెప్పుతున్నా. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే తూర్పు నియోజకవర్గ ప్రజానికం తూర్పు నియోజకవర్గ ప్రజానికం ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ఏదైతే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించిన గద్దె రామ్మోహన్ అసమర్థత ఎమ్మెల్యే తనాన్ని పరిపాలనని రాబోయే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ నియోజకవర్గంలో సమర్థవంతమైన పరిపాలన తీసుకురావడానికి ఈరోజు ప్రజానికం ప్రతి ఒక్కరు గారు నిర్ణయించుకున్నారు. మీ అందరూ ఒక ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈరోజు పెద్దలు కేశినేని నాని గారు ఈరోజు 10 సంవత్సరాలు విజయవాడ పార్లమెంటుకి ఈరోజు ఎంపీగా ఉంటూ ఫ్లైఓవర్ తెచ్చిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఢిల్లీలో ఈరోజు పోట్లాడి ఢిల్లీలో విజయవాడ గురించి మాట్లాడి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క ఎంపీగా పెద్దలు కేశినేని నాని గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో మీ బిడ్డగా మేమందరం గారు ఈరోజు మా కార్పొరేటర్లు కానివ్వండి, మా డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, ముఖ్య నాయకులు కానివ్వండి, నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ నిరంతరం ప్రజానికానికి అండగా ఉంటూ ఈరోజు కరోనా కష్టకాలం వచ్చినా ఈరోజు నేను అనేక సందర్భాలు చెప్పుకుంటా, కరోనా వల్ల ప్రజల కోసం ప్రజల మధ్య తిరిగి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతోమంది ఈరోజు ప్రాణాలు విడిచారు. ప్రజల కోసం కూరగాయలు అందించి, కోడిగుడ్లు అందించి, కరోనా కష్టకాలంలో మీ అందరి దగ్గరకు వచ్చి ప్రజల యొక్క బాగోకల కోసం జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు వాళ్ళ కుటుంబాలు చిన్న చిన్న పిల్లలున్నా పట్టించుకోకుండా మీకోసం, ప్రజానికం కోసం, ఈ నియోజకవర్గ ప్రజానికం కోసం ఈరోజు ఎంతోమంది ఆ రోజు రోడ్ల మేరకు వచ్చారు. ఈరోజు ఆ కుటుంబాలకు అండగా ఉంటూ వాళ్ళందరం గారు గుర్తు చేసుకుంటూ రాబోయే 2024లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పార్లమెంట్లో కేశినేని నాని గారు మళ్ళీ మూడోసారి ఎంపీగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మీ అందరూ ఒక ఆశీస్సులు అనురంధులు కావాలని చెప్పని తప్పకుండా ఏ నమ్మకం అయితే మీకుందో ఆ నమ్మకాన్ని నిలబెట్టిన విధంగా మేమందరం గారు ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్.
Thank you అన్న. ఇప్పుడు మన